గోదావరి స్పెషల్ ఎండు బెల్లం ఆవకాయ పెట్టబోతున్నామండి. ముందుగా మామిడికాయల్ని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ గ్లాస్తో 6 గ్లాసులు ముక్కలు అయినాయండి. ఈ గ్లాస్ కొలత చెప్తున్నాను మీకు. దీంతో అన్నీ కూడా కొలుసుకోవాలి మనం. అలాగే 2 గ్లాసులు కారం వేసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు ఆవపిండి వేస్తున్నామండి. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కొంచెం వేడి ఉంటుందని నేను ఒక గ్లాసు వేస్తున్నాను. 2 గ్లాసుల వరకు వేసుకోవచ్చు ఆవపిండి. అలాగే కళ్ళుప్పు తీసుకొచ్చి ఎండబెట్టి దంచుకొని ఇలా పొడి చేసుకున్న సాల్ట్ వేసుకోవాలండి ఒక గ్లాసు. ఇవన్నీ వేసిన తర్వాత అండి ఒక గుప్పుడు మెంతులు కూడా వేద్దామండి. ఒక గుప్పుడు వేస్తే సరిపోతాయి. పొడి కన్నా ఇలా మెంతుల కింద వేసుకుంటే తర్వాత టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు. అలాగే దీంతో ఒక 4 గ్లాసులు బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఎంతైనా వేసుకోవచ్చు మన తీపిని బట్టి. ఇవన్నీ వేసిన తర్వాత ముక్కలన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలండి. ముందు ఈ ముక్కలు ఉన్నాయి కదా మామిడికాయ ముక్కలు, ఇది కొంచెం ఆయిల్ వేసుకొని అలా నానబెట్టుకొని కొంచెం కలుపుకొని వేసుకున్నాం అనుకోండి, ఎన్నాళ్ళున్నా గట్టిగా ఉంటుంది ముక్క. అలా వేసుకుంటే అది చూపించలేదు మీకు, అలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఆయిల్ ముంచుకొని వేసుకుంటే. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆల్రెడీ ముక్కలు తడుపుకున్నాం కదా, అది కాకుండా ఇంకొంచెం ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇలా బాగా అంతా కలిసేంత వరకు బాగా కలుపుకొని ఓ 5 డేస్ పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా ఊరాలి, బెల్లం అంతా కరిగి బాగా ఊరి ఆయిల్ తేరే వరకు ఇలా పెట్టుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోతే కనుక అప్పుడు చూసుకుని వేసుకొని అప్పుడు ఆ ముక్కల్ని సెపరేట్ చేసుకుని ఎండబెట్టుకోవాలండి. అప్పుడు ఇలా 5 రోజులు ఇలా ఊరి ఇలా ఆయిల్ తేరిన తర్వాత ఒకసారి తిరగ కలుపుకొని అప్పుడు ఈ ముక్కలన్నీ సెపరేట్ చేసుకుని ఎండబెట్టుకోవాలండి. ఇలా తిరగ కలిపేసాం కదండి ఈ పచ్చడి. ఈ ముక్కలన్నీ వేరే పళ్ళెంలోకి సెపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ ఇలా తీసేయాలండి. ఇలా గ్రేవీలోంచి ఇలా ముక్కలన్నీ సెపరేట్ చేసుకుని ఈ రోజంతా ఎండబెట్టుకోవాలండి. అలాగే ఈ ఓటను కూడా ఈ రోజంతా ఎండబెట్టుకోవాలి. చూడండి బాగా ఎండిపోయినాయి కదా. ఇలా ఒక రోజంతా ఇలా ఎండబెట్టుకొని మళ్ళీ ఈ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. కావాలంటే 2 డేస్ కూడా ఎండబెట్టుకోవచ్చు. ఒక 1 డే ఎండబెట్టుకున్నాం, మాకు సరిపోయింది ఎండ. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. ఈ గ్రేవీ కూడా ఆల్రెడీ ఎండిపోయింది. ఇలా ఎండిన ముక్కలన్నీ గ్రేవీలో వేసేసుకొని ఈ ఓటలో బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసుకోవడమే. 1 ఇయర్ వరకు ఏం పాడవదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.